మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. దేవుడిచ్చే జవాబు కొరకు ఎదురు చూసేవారిగా మనము ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన కృపను దేవుడు మనపైన చూపించే దేవుడుగా ఉంటున్నాడు. క్షేమాన్ని దయచేస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. విరిగిన హృదయము మనము కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మన హృదయంలో నివసించి మన పట్ల దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు బలమును అనుగ్రహిస్తాడు. మనకు శక్తిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు ప్రతిదినం కూడా దర్శిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని మీద ఆధారపడేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని దయచేస్తాడు. దేవుని యందు నమ్మకం కలిగి ఉండాలి. దృఢమైన విశ్వాసం, బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. మనము ధైర్యము కలిగి ఉండాలి. దేవుని బట్టి మనము ధైర్యం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాలలో కార్యాలు జరిగిస్తాడు. కార్యము సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షముగా ఉండి దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. పక్షముగా ఉండి ప్రభా నువ్వు కార్యాలు చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి జరిగించే దేవుడో, మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేయవాడు ప్రభా, అనుక్షణములు కాపాడువాడు, తను ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన. అయా మా పట్ల కృప చూపిస్తున్న దేవుడో తాను నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. తను ధైర్యపరచువాడు, తను బలపరచువాడు, ఆదరించేవాడు అయా, లేవనెత్తువాడు, స్థిరపరచువాడు దాన్ని స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు.
మాలో ప్రభానికి స్తోత్ర నమ్మకము దయచేయండి అయ్యా. పరిపూర్ణమైన విశ్వాసమును దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి, నిన్ను బట్టి మేము ధైర్యం తెచ్చుకోవాలి ప్రభా, బలము తెచ్చుకోవాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. నీలో నిలిచి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు. నీతో మాకు సహవాసము దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో ప్రతి దినము తండ్రి అయ్యా ప్రార్థన చేసి కనిపెట్టేవారే ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు సమాధానం ఇచ్చేవాడు నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించయ్యా. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.